Akukura pappu ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హలో అండి, welcome to my channel. ఈరోజు పాలకూర పప్పు మంచి రుచిగా రావాలంటే ఎలా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. వేడివేడి అన్నంలో కొంచెం తాలింపు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. పప్పు చేయడానికి ఒక కప్పు కందిపప్పు తీసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడుక్కొని అర్ధ గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలి. ఒక గ్లాసుకు రెండు గ్లాసుల నీళ్ళు పోసి పెట్టుకోవాలి. తీసుకొని నానబెట్టి పెట్టుకున్న పప్పు కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర ఒక రెండు పెద్ద కట్టలు ఇలా తరుక్కొని వేసుకోవాలి. ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి పప్పు. పప్పు మెత్తగా ఉడికిపోయింది. తర్వాత పప్పు గుత్తి తీసుకొని ఆకుకూర పప్పు అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా రుబ్బుకోవాలి పప్పు గుత్తిది. ఇప్పుడు ఇందులో కొంచెం అంత పచ్చింతకాయ ముద్ద వేసుకోవాలి. చింతకాయలు ఉన్నప్పుడు చింతకాయను ఇలా నూరు పెట్టుకుంటే, ఉప్పు పసుపు వేసి నూరు పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. ఇది లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు. అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు ఆ రోజు అప్పుడు పప్పులు కాయలలో వేసినాం కనుక చూసుకొని వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువైందండి, ఒక హాఫ్ స్పూన్ వేసాను. పప్పుని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. రెండు స్పూన్ల ఆయిల్ పోసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చక్కగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక ఏడు ఎనిమిది, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు మంచిగా వేగినాక కొద్దిగా ఇంగువ పొడి వేసుకోవాలి. కొంచెం పసుపు వేయాలి. ఈ తాలింపు ఇప్పుడు పప్పులో వేసుకోవాలి.
పోపు అంతా పప్పులో కలిసేటట్టు కలుపుకోవాలి మంచిగా. పప్పు కొంచెం గట్టిగా అనిపిస్తే వేడి నీళ్ళు మసల పెట్టుకొని పోసుకోవాలి. పప్పు కొంచెం పలసగా ఉన్న టేస్ట్ బాగుంటుందండి.